వందేమాతరం, వందేమాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం ఫుల్లకుసుమిత ద్రుమదల శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందేమాతరం, వందేమాతరం.
ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధికారులకు, ఇతర ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక చక్కటి అవకాశం మనం దొరికినందుకు, మనకి ఈ అవకాశం దొరికినందుకు మనం సంతోషించాలి. 150th anniversary in commemoration of Vande Mataram జాతీయ గీతాలాపన. అప్పట్లో అంటే 1875 అంతే కదమ్మా, 1875లో జరిగినటువంటిది తిరిగి ఇప్పుడు మనం ఈ టైంలో మనం ఉన్నందుకు, మనకి అవకాశం దొరికినందుకు, ఈ స్థానాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం దీన్ని పాడగలిగాము. లేకుంటే ఈ పదవులలో కనుక లేకుంటే, ఈ ఉద్యోగాల్లో లేకుంటే మీరు ఎక్కడో ఉన్నట్లయితే ఏ బజార్లో కూరగాయల కొట్ల దగ్గరనో ఉంటారు. ఈ చక్కటి అవకాశం మనకు వచ్చి ఉండేటటువంటిది కాదు. మరి ఈ సాంగ్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి చదువుకొని వచ్చినటువంటి వాళ్ళే. హిస్టరీలో దీనికి చాలా ప్రముఖ పాత్ర ఉన్నది. ఈ పాట ఏంటి అని అంటే వెరీ సింపుల్ అండి. అంటే రాయటం బెంగాలీలో ఉన్నప్పటికీ కూడా మొత్తం సంస్కృత పదజాలమే ఉంటుంది. ఇందులో మీకు తెలుసు, ఏ పదాలైనా ఏ లాంగ్వేజ్ చూసుకున్నప్పటికీ కూడా అత్యధికంగా అందులో సంస్కృత పదాలే ఉంటాయి. జనని సంస్కృతంలో అన్న భాషలకెల్లా అన్నారంటే each and every language, even మీరు ఇంగ్లీష్ తీసుకోండి, తెలుగు తీసుకోండి, మలయాళం, తమిళం, ఏ తీసుకున్నప్పటికీ కూడా సంస్కృత పదాలే అత్యధికంగా ఉంటాయి. వందే మాతరం గీతంలో కూడా బెంగాలీ అయినప్పటికీ కూడా దాంట్లో కూడా ఎక్కువ సంస్కృత పదాలే ఉన్నాయి, మనకు తెలియని పదాలు ఏం లేదు. వందేమాతరం మీన్స్, వందే మీన్స్ మనందరికీ తెలుసు, వందనమ్మ తల్లి అని అంటాం. మాతరం, మాత, మాత అంటే కూడా మీకు తెలుసు. మాత గొప్పతనం ఏంటి అంటే అన్ని లాంగ్వేజ్లో ఆ మాత అనే మీకు మదర్ ఇంగ్లీష్లో చూడండి, మదర్ మళ్ళీ మా మీదనే వచ్చేసింది, మాత సంస్కృతం, తల్లి, ఇవన్నీ కూడా మీకు మోస్ట్ ఆఫ్ the languages పిత అంటే ఫాదర్, మాత, ఈ రెండు పదాలు మాత్రం సేమ్ అవే, అంటే వాటి నుంచే డిరైవ్ అయినటువంటి వర్డింగ్ అనేటటువంటిది ఉంటుంది. అంటే సాధారణంగా మనం ఏం చేస్తామంటే ప్రకృతిని కానీ నపుంసక లింగాలకు వేటినైనా కూడా స్త్రీలింగంతో ఆపాదించడం జరుగుతుంది. అంటే ఇంకా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే నదులు ఉన్నాయనుకోండి, నదులకు మనం ఏం పేర్లు పెడతాం? నర్మదా, కావేరి, కృష్ణ, గోదావరి, ఏ పేరు చూడండి ఇన్ జనరల్ ఏముంటుంది, ఫిమేల్ టెర్మినాలజీతో ఉంటుంది. ఆ జెంట్ పేరు దానికి ఉండదు. సుభాష్ అని లేకపోతే చక్రపాణి అని నది పేరు సాధారణంగా ఉండదు, ఎక్కడో ఒకటి రెండు ఉంటే అది డిఫరెంట్. బట్ ఎక్కువగా కూడా ఏంటి అంటే ఫిమేల్ నేమ్స్ ఉండడం జరుగుతుంది. భారతదేశాన్ని మనం భారత మాత అని చెప్పి పిలుచుకుంటాం అనేది మనందరికీ తెలిసిందే. భారత మాతగా అంటే మనందరి తల్లిగా మనం కీర్తిస్తున్నాం కాబట్టి ఈ పాటలో ఉన్న గొప్పదనం ఏంటి అంటే, తల్లి నేను మీకు నమస్కరిస్తున్నాము. ఎందుకు నమస్కరిస్తున్నాము? నీ గొప్పతనం, నువ్వు ఏ విధంగా ఉన్నావు అనేటటువంటిది కీర్తిస్తున్నాం అంతే. వందేమాతరం, వందేమాతరం. నెక్స్ట్ ఏంటి అందులో వచ్చినటువంటి వర్డింగ్ అన్నీ కూడా సుజలాం సుఫలాం మలయజ శీతలాం. సుజలాం అంటే మంచి నీళ్లతో కూడి ఉన్నటువంటి భారతదేశం, సుఫలాం మంచి పండ్లతోటి కలిపి ఉన్నటువంటి భారతదేశం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం. మలయజ శీతలాం అంటే మీరు చాలా మందికి తెలుసు, మలయ పర్వతాలు ఉన్నాయి కదా, మలయ పర్వతాల నుంచి వచ్చేటటువంటి గాలి ఏదైతే ఉంటుందో అది చల్లగా ఉంటుందట. అందుకని నేను చెప్పి ఏమంటారంటే మలయజ శీతలం అంటే చల్లటి గాలులు మా దేశంలో వీస్తూ ఉంటాయని అంటారు. ఇంకోటి ఏం చెప్పాడు ఇక్కడ, ప్రకృతి ఏ విధంగా ఉంటుంది, శుభ్రజ్యోత్స్న పులకిత యామిని అని అన్నారు. శుభ్రజ్యోత్స్న అంటే మీకు తెలుసు కదా, శుభ్రజ్యోత్స్న, జ్యోత్స్న అంటే వెన్నెల, చక్కటి వెన్నెల ఉంటుంది. శుభ్రజ్యోత్స్న పులకిత యామిని అంటున్నారు అంటే ఆ పండ్ల యొక్క కొమ్మలు పుష్పాలతోటి వికసితమైనటువంటి భారతదేశం అంటే దేశం యొక్క ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని ప్రశంసించినటువంటి పాట ఇది. ఇది వాస్తవంగా దాని లిటరరీ ఏదైతే ఉందో అది లిటరరీ మీనింగ్. కాబట్టి అప్పుడున్నటువంటి సందర్భం ఏంటి అంటే బంకిం చంద్ర చటర్జీ గారు ఆనంద్ మఠ్ అనేటటువంటి నవల్లో మొట్టమొదటిగా దీన్ని ఉటంకించడం జరిగింది. ఆ తర్వాత ఈ పాట బాగా మనకు ఫేమస్ అయింది, ఈ గేయం, ఈ గీతం అనేటటువంటిది బాగా ఫేమస్ అయింది ఎప్పుడు అంటే వందేమాతరం బెంగాల్ విభజన అప్పుడు జరిగింది. 1905లో బెంగాల్ విభజన జరిగింది, మీకు అందరికీ తెలుసు. బెంగాల్ విభజన వెనుక ఉన్నటువంటి నేపథ్యం కూడా ఏంటి అంటే జనరల్గా మనకు ఉన్నటువంటి అన్ని స్టేట్లలోకి వెళ్ళా కూడా మొట్టమొదట అంటే ఎవేకెన్ అయినటువంటి వాళ్ళు, మొట్టమొదట అందరికంటే ముందు తేరుకొని ఉద్యమంలో పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళు బెంగాలీలు. అందుకే మీరు చూడండి సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి, ఇంకా చాలామంది ఫస్ట్ మనకు బెంగాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు. అంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు, బట్ ఎర్లియర్ అవేకెనింగ్ అనేటటువంటిది ఆ స్టేట్లో జరిగారు. అప్పుడు ఆ స్టేట్ కూడా చాలా పెద్ద స్టేట్ కాబట్టి దీన్ని మనం పార్టీషన్ చేసి ముక్కలుగా చేసినట్లయితే ఈ అవేకెనింగ్ అనేటటువంటి దాన్ని ఆపొచ్చు, ఈ ఉద్యమానికి స్టార్టింగ్లోనే మనం ఉక్కుపాదంతో నలిపేసేయచ్చు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఆ బెంగాల్ని డివైడ్ చేయడం అనేది జరిగింది. That was happened in 1905. సరే, తర్వాత మెర్జ్ అయింది అనుకుంటే అదంతా మీకు తెలుసు, నేను హిస్టరీలోకి వెళ్ళటం లేదు. ఆ సందర్భంగా బెంగాల్లో ఏం చేశారు అంటే ఈ వందేమాతరం గీతాన్ని ప్రతి ఒక్కళ్ళు వందేమాతరం కనపడే ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇప్పుడు మన రామ్ రామ్ అని చెప్పేసి నమస్కారం పెట్టుకుంటారు చూడండి, ఆ విధంగా కనపడే ప్రతి ఒక్కళ్ళు విష్ చేసుకోవడం కూడా వందేమాతరం అంటే మళ్ళీ వందేమాతరం అని చెప్పేసి అదే నానుడి ఆల్మోస్ట్ ఆల్ మిగతా అదర్ స్టేట్స్ అందరికీ కూడా వచ్చేసి స్వాతంత్రం సిద్ధించేంత వరకు కూడా ఆ విధంగా విష్ చేసుకోవడం అనేటటువంటి జరిగింది. మనం చూసాం తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా కనబడగానే జై తెలంగాణ, జై తెలంగాణ అంటే it is like a movement. ఒక్కొక్క టైంలో ఒక మూమెంట్, ఒక ఉద్యమం టైంలో ఎలా ఉంటుందంటే ఒక్కొక్క వర్డ్ విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ పదాన్ని పదే పదే వాడటం ద్వారా అవేకనింగ్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. అది ఈ వందే మాతరం యొక్క ప్రశస్తి. ఆ గీతానికి అది రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈనాడు మనం టోటల్ మన స్టేట్ కానివ్వండి, కంట్రీ యొక్క as per the instructions of the our honourable administrative departments ఈ పాట అనేటటువంటి మనం ఈనాడు అందరం కలిసి కొమెమరేట్గా సింగ్ చేయడం అనేటటువంటి జరిగింది. జస్ట్ let stop చేసేద్దాం. నెక్స్ట్ మన డ్యూటీస్ మనం చేద్దాం. Okay, thank you.